డాక్టర్ జ్ఞానానంద ఇంటర్నేషనల్ ఎలా ఉన్నారు? ఈ వీడియో చాలా లెందీగా ఉంటుంది. మీరు మోసపోకుండా ఉండటం కోసమే చాలా సమయాన్ని కేటాయించి ఇంత పెద్ద వీడియో చేస్తున్నాను. తక్కువ సమయంలో అన్ని విషయాలు తెలియజేయడం కుదరదు కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు తెలియని ఎన్నో విషయాలు తెలుస్తాయి, అనుమానమే లేదు. ముందుగా ఈ గ్లోబల్ నేచర్ క్యూర్ హాస్పిటల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి గంట సింబల్పై ట్యాప్ చేయండి. ఇంతవరకు యూట్యూబ్ చరిత్రలో ఎవరూ చెప్పని విషయాలు పాయింట్ వైజ్ చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. మొత్తం 22 పాయింట్స్ ఉంటాయి. 22వ పాయింట్ చాలా పెద్దదిగా ఉంటుంది, వినండి. అన్ని పాయింట్స్ మీకు అర్థం కావాలి, అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వినండి, బాగా అర్థమవుతుంది. ఎక్కడ ఏ డౌట్ మీకు ఉన్నా అది ఒక పేపర్ పైన రాసుకొని నన్ను కలిసినప్పుడు అడగండి, మీకు క్లియర్గా అప్రూవల్స్ చూపిస్తూ తెలియజేస్తాను. మరి టాపిక్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ పాయింట్, నన్ను కలవడం వలన ఫేక్ సర్టిఫికేట్కు జెన్యున్ సర్టిఫికేట్కు మధ్య ఉన్న తేడా, డిఫరెన్స్ తెలుస్తుంది. మీరు ఒక సర్టిఫికేట్ చూసి ఇది ఫేకా ఒరిజినలా అనేది క్షణాల్లో చెప్పేస్తారు. ఇక రెండో పాయింట్, యూనివర్సిటీకి యూజీసీ గుర్తింపు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో డైరెక్ట్ గా చూపిస్తాను. ఇక మూడో పాయింట్, యూనివర్సిటీ యొక్క గజెట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. నాలుగో పాయింట్, యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్ ఎలా ఉంటుందో తెలుసుకోగలుగుతారు. ఐదో పాయింట్, యూనివర్సిటీ వెబ్సైట్ ను ఎలా హ్యాక్ చేస్తారో తెలుస్తుంది. ఆరో పాయింట్, యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్ యొక్క డొమైన్ నేమ్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఎలా అప్రూవ్ తెస్తారో తెలియజేస్తాను. ఆరో పాయింట్, ఒక వెబ్సైట్ కు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఎలా ఇస్తుందో తెలుసుకుంటారు. ఎనిమిదో పాయింట్, 1000 రూపాయలు ఉంటే ఎవరైనా వెబ్సైట్ పెట్టుకోవచ్చు, ఫ్రీగా కూడా పెట్టుకోవచ్చును. కానీ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్తో వెబ్సైట్ పెట్టాలి అంటే అంత ఈజీ కాదు. అది ఎలా అనేది తెలియజేస్తాను. తొమ్మిదవ పాయింట్, సెంట్రల్ గవర్నమెంట్ నుండి పర్మిషన్ తీసుకున్న వెబ్సైట్ మాత్రమే యూనివర్సిటీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అవుతుంది. దానిలో మాత్రమే మీ డీటెయిల్స్, మీరు చదివిన చదువు యొక్క రిజల్ట్ కనబడాలి. అంతేగాని .com, .org, .in, .info ఇలా చాలా ఎక్స్టెన్షన్లు ఉంటాయి. ఇలాంటి ఎక్స్టెన్షన్తో కలిగిన వెబ్సైట్లో కనబడకూడదు. పదో పాయింట్, ఏ యూనివర్సిటీకైనా అఫీషియల్ వెబ్సైట్ యొక్క ఎక్స్టెన్షన్స్ .ac.in కానీ .edu.in అని కానీ ఉంటుంది. అంతేగాని పైన చెప్పిన విధముగా ఎక్స్టెన్షన్ల యూనివర్సిటీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఉండదు. 11వ పాయింట్, ఏసీ అంటే అకాడమిక్, ఈడియు అంటే ఎడ్యుకేషన్, ఇన్ అంటే ఇండియా.
.ac.in అని కానీ .edu.in అని కానీ కనబడాలి. ఓన్లీ .in ఉంటే అది ప్రైవేట్ వెబ్సైట్ అవుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ లేదు అని అర్థం. తప్పనిసరిగా .in ముందర .ac కానీ .edu కానీ ఉండాల్సిందే. ఎగ్జాంపుల్ www.andhrauniversity.edu.in. మరొక ఎగ్జాంపుల్ osmaniauniversity.ac.in. మీరు ఈ విధముగా ఇండియాలో ఉన్న అన్ని యూనివర్సిటీల యొక్క వెబ్సైట్స్ చూసుకోవచ్చును. ఇక 12వ పాయింట్, యూనివర్సిటీ మీ కల్లా కనిపిస్తుంది. నేను చెప్పిన విధముగా యూనివర్సిటీకి యూజీసీ అప్రూవ్ ఉంది, గజెట్ లో కనిపిస్తుంది. University official website central government permission తో .ac.in కానీ .edu.in అని కానీ కనిపిస్తుంది. అయినా మిమ్మల్ని ఏజెంట్స్, బ్రోకర్స్ ఎలా మోసం చేస్తారో డైరెక్ట్ గా చూపిస్తాను. ఇది తెలిస్తే మీరు ఇక మోసపోరు, మీరే నాలాగా అనేక మందికి మార్గదర్శకులు అవుతారు. ఇక 13వ పాయింట్, మీరు బీపీటీ కానీ బిఎన్వైఎస్ కానీ ఇలా ఏదైనా మెడికల్ డిగ్రీ కోర్సు చేశారు, దానికి ఇంటర్న్షిప్ ఉంది అయితే అది ఎక్కడ ఏ హాస్పిటల్ నుండి ఇస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ హాస్పిటల్ కు పర్మిషన్ ఉందో లేదో చూడాలి. ఇక 14వ పాయింట్, మీరు మా దగ్గర ట్రైనింగ్ అయితే పర్మిషన్ ఉన్న హాస్పిటల్లోనే ట్రైనింగ్ ఇస్తారు. 15వ పాయింట్, ఇంటర్న్షిప్ కూడా లైసెన్స్ ఉన్న హాస్పిటల్ నుండే ఇస్తారు. 16వ పాయింట్, ఇంటర్న్షిప్ వేరు, ట్రైనింగ్ వేరు, అది ఎలాగో తెలుసుకుంటారు. 16వ పాయింట్, మా దగ్గర జాయిన్ అయితే యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్ నుండి స్టూడెంట్ లాగిన్ ఇస్తారు. 18వ పాయింట్, సర్టిఫికేట్స్ మీద QR code, bar code ఉంటుంది. 19వ పాయింట్, రిజల్ట్ ఆన్లైన్లో ఉంటుంది. 20వ పాయింట్, ఇతర దేశాలకు వెళ్లే వాళ్లకు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఆన్లైన్లో రిజల్ట్ కనిపిస్తుంది, QR code, bar code ఉంటుంది, స్టూడెంట్ లాగిన్ ఉంటుంది. ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్తోనే జరుగుతుంది. అది ఇతర దేశాలలో జాబ్స్ ఇచ్చేవారు చాలా ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. అందువల్లనే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చాలా సులువుగా అవుతుంది. 21వ పాయింట్, నేను రాసిన బుక్స్ లో కంటెంట్ ఎలా ఉందో మీకు అర్థమవుతుందో లేదో చూసుకోవచ్చును. అందరికీ అర్థమయ్యే రీతిలో రాశాను. చూసిన తర్వాత మీకే తెలుస్తుంది ఇంత బాగా రాశారా. ఒకవైపు వీడియోలు చేస్తూ, మరోవైపు పుస్తకాలు రాస్తూ, మరొక వైపు స్టాఫ్ని మేనేజ్ చేస్తూ, ఇంకొక వైపు హాస్పిటల్స్ చూసుకుంటూ, ఇంకొక వైపు పేషెంట్లను చూసుకుంటూ, మరొక వైపు అపాయింట్మెంట్స్ ఇస్తూ ఎంత సింపుల్ గా పుస్తకాలు రాయడానికి మీకు అంత సమయం ఎలా దొరుకుతుందని ఆశ్చర్యపోతుంటారు. అయితే మీకు ఒక చిన్న మనవి, చాలా వీడియోలలో చెప్పాను, మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వారికి మాత్రమే పుస్తకాలు, వీడియోలు ఉచితంగా ఇస్తాము. అంతేగాని ట్రైనింగ్ కాకుండా పుస్తకాలు ఎవరు అడగవద్దు. ఎందుకంటే లీగల్గా చట్టపరంగా వైద్యం చేయాలి కాబట్టి. మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వారికి మాత్రమే పుస్తకాలు, వీడియోలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని డబ్బుల కోసం అమ్మరు. దయచేసి గమనించగలరు. 22వ పాయింట్, ఇవన్నీ ఎలా అనేది ఫోన్లో చెబితే సరిగా అర్థం కాదు కాబట్టి 3 రోజులు ముందుగానే నా appointment తీసుకొని నన్ను కలవండి. నా appointment వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ వీడియో చూసిన తరువాత మాత్రమే నన్ను కలవండి. ఆ వీడియో చూస్తే appointment ఎలా తీసుకోవాలో తెలుస్తుంది. నా appointment ఫీజు 3000 రూపాయలు, 3000 రూపీస్ ఉంటుంది. ఆ వీడియోలో 2500 ఉంటుంది. ఇక నుంచి 500 రూపీస్ పెంచడం జరిగింది. appointment ఫీజు 3000 రూపాయలు ఉంది కదా, ఎందుకులే కలవడం అనుకుంటే మీరు మోసపోతారు, అనుమానమే లేదు. ఎందుకంటే మన దేశంలో అనేక మంది మోసపోయి డబ్బులు పోగొట్టుకొని సమయం వృధా అయిపోయి జైలు పాలైన వారు కూడా ఉన్నారు. మీరు అలా కాకూడదని నా appointment తీసుకోమంటున్నాను. అబ్రాడ్లో కానీ అంటే ఇతర దేశాలలో ఫారెన్లో స్టడీ చేయాలనుకునేవారు అయితే నా appointment ఫీజు 15,000 రూపాయలు ఉంటుంది. ఫారెన్ స్టడీస్ సులువుగా ఎలా చేయవచ్చునో, వీసా, లోన్ ప్రాసెస్, అక్కడ కాలేజీ ప్రాసెస్, హాస్టల్స్ ఇవన్నీ చాలా ఈజీగా తెలియజేయడం జరుగుతుంది. ఆయా దేశాలలో అప్రూవల్ పొందిన యూనివర్సిటీ లిస్టు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. ఫారెన్ స్టడీస్ మీద చాలా వీడియోలు ముందు ముందుకు చేస్తాను, అవి చూడవచ్చును. appointment ఫీ 15,000 రూపాయలు ఉంది అని అనుకోకండి. మీరు నన్ను కలవకుండా వేరే వాళ్ళను కలిసి లక్షలు లక్షలు పోగొట్టుకొని మోసపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. ఫారెన్ పంపిస్తాము, మీరు అనుకున్న దేశానికి పంపిస్తాము అని వారు మిమ్మల్ని ఎలా మోసం చేస్తారు అనేది మీకు డైరెక్ట్ గా చూపించడం జరుగుతుంది. తెలివైన వాళ్ళు 15,000 రూపాయల కోసము ఆలోచించరు. ఎందుకంటే లక్షల లక్షల ఫీజులు ఉంటాయి కాబట్టి 15,000 కట్టి అన్ని విషయాలు తెలుసుకొని ఆ తరువాత చక్కగా జాయిన్ కావచ్చును. నేను ఒక డాక్టర్ అయి ఉండి, అప్రూవల్ పొందిన హాస్పిటల్స్ ఉండి, సెంట్రల్ గవర్నమెంట్ చే గుర్తింపు పొందిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉండి కూడా మీకోసం ఇలా వీడియోలు చేస్తున్నాను. అంటే కేవలం మీరు మోసపోకూడదనే ఉద్దేశంతో మాత్రమే, సబ్స్క్రైబ్స్ కోసము, వ్యూస్ కోసము, లైక్స్ కోసము, యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బుల కోసము కాదు. మరి నేను లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని ఎందుకు చెబుతున్నానంటే అందరికీ ఈ వీడియో చేరాలనే ఉద్దేశంతోనే తప్ప యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బుల కోసం కాదు. ఇంతవరకు యూట్యూబ్ ద్వారా ఒక్క పైసా కూడా నేను తీసుకోలేదు. నాకు యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బులు కూడా అవసరం లేదు. ఎందుకంటే వైద్యం పరంగా, హాస్పిటల్ పరంగా ట్రైనింగ్స్ వల్లనే ఎక్కువ డబ్బులు వస్తాయి. వ్యూస్ పెంచుకోవడం కోసము లేనిపోని విషయాలు తెలియజెప్పి మిమ్మల్ని మోసం చేయడం నాకు ఇష్టం లేదు. అందుకనే యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బులు అవసరం లేదు అంటున్నాను. నేను ప్రొఫెషనల్గా ఉన్నాను కదా, ఇది సరిపోతుంది. ముందు ముందు వీడియోలలో చట్టాల గురించి, అంటే న్యాయ వ్యవస్థ గురించి, మిమ్మల్ని ఎవరైనా మీ తప్పు లేకుండా ఇబ్బంది పెడితే, ఇరికిస్తే మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి, మీరు ఎలా బయటపడాలి, సెక్షన్స్ ఎలా ఉంటాయి, ఐపీసీ అంటే ఏమిటి, ఐఆర్పిసి అంటే ఏమిటి, ఈ సెక్షన్స్ గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కూడా తెలిసి ఉంటే మంచిదని నా అభిప్రాయం. మీకు ఎటువంటి సందేహం ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు మీ డీటెయిల్స్ వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నేనే మీకు కాల్ చేస్తాను. నేను చాలా బిజీగా ఉంటాను కదా, అర్థం చేసుకోండి. మీ సమయం మీ డబ్బులు వృధా కాకూడదు, అలాగే నా సమయం నా డబ్బులు వృధా కాకూడదు అని కోరుకుంటూ wish you all the best.